Hello viewers, welcome to my channel. Karthik అంటే జయం రవి ఓ మధ్యతరగతి కుటుంబానికి చెందిన యువకుడు. విశాఖలో ఆయన కుటుంబం నివసిస్తుంటుంది. తండ్రి కుమారస్వామి అంటే Achyuth Kumar retired college principal. ఎంతకాలమైనా డిగ్రీ పూర్తి చేయని కార్తిక్ను తల్లి సరస్వతి అంటే Seetha వెనకేసుకొస్తుంటుంది. తన కళ్ళ ముందు ఎలాంటి అక్రమాలు, అవినీతి, అన్యాయం జరిగినా ఎదిరించే స్వభావం కలిగిన వాడిగా కార్తిక్ కనిపిస్తుంటాడు. కార్తిక్ ఒక అక్కయ్య ఉంటుంది. ఆమె పేరే ఆనంది అంటే భూమిక. వివాహమై ఆమె ఊటీలోని అత్తగారింట్లో ఉంటుంది. ఆమె మామగారు శివగురునాథ్ అంటే Rao Ramesh ఓ కలెక్టర్, అత్తగారు హేమమాలిని అంటే Sharanya ఓ లాయర్. ఆనంది భర్త అరవింద్ అంటే Natarajan Subramaniam అటవీ శాఖలో రేంజ్ ఆఫీసర్గా పనిచేస్తుంటాడు. వారికి ఇద్దరు పిల్లలు. ఇక అరవింద్కి అర్చన అంటే Priyanka Arul Mohan అనే చెల్లెలు ఉంటుంది. ఆమె కార్తిక్ని ఇష్టపడుతుంటుంది. కార్తిక్ వ్యక్తిత్వం వలన తన తండ్రి హార్ట్ అటాక్ వరకు వెళ్ళాడని తెలుసుకున్న ఆనంది అతను తండ్రికి దూరంగా ఉండడం మంచిదని భావిస్తుంది. తనతో పాటు ఊటీకి తీసుకొని వచ్చేస్తుంది. స్వేచ్ఛగా తిరిగిన కార్తిక్ టైం టేబుల్ ప్రకారమే నడుచుకునే ఆ ఇంట్లో ఇమడలేకపోతాడు. అతని ధోరణి కారణంగా అత్త, మామ, భర్త వలన ఆనంది మాట పడవలసి వస్తుంది. తన పిల్లలతో సహా ఆ ఇంటికి దూరం అవుతుంది. అదే సమయంలో కార్తిక్ ఒక నిజం తెలుస్తుంది. అదేమిటి? అక్క కాపురాన్ని అతను ఎలా చక్కదిద్దుతాడు? అర్చనతో అతని వివాహం జరుగుతుందా అనేది కథ. ఒక తమ్ముడు తన వలన అక్క జీవితంలో తలెత్తిన సమస్యలను తానే పరిష్కరించే కథనే బ్రదర్. ఫ్యామిలీ ఎమోషన్స్ ప్రధానంగా నడిచే కథ ఇది. కార్తిక్ నిజాయితీ కారణంగా అతని కుటుంబం, అతని అక్కయ్య వైవాహిక జీవితం ఇబ్బందిలో పడడం అనే అంశం ఫస్ట్ హాఫ్గా వస్తుంది. అతని కారణంగా ఉత్పన్నమైన సమస్యలను అతనే పరిష్కరిస్తూ వెళ్ళిన విధానం సెకండ్ హాఫ్గా నడుస్తుంది. ఈ నేపథ్యంలో కార్తిక్కు తెలిసే ఒక నిజం కథలో కీలకంగా మారుతుంది. ఇక దర్శకుడు Rajesh ఈ కథను మొదటి నుంచి చివరి వరకు చాలా క్లారిటీతో చెబుతూ వెళ్ళాడు. ప్రధానమైన పాత్రలను డిజైన్ చేసుకున్న తీరు, ఆ పాత్రలను నడిపించిన విధానంలో ఎలాంటి లోటుపాట్లు కనిపించవు. కాకపోతే కథలో కొత్తదనం లేకపోవడం వల్ల, అక్క తమ్ముళ్ళ ఎమోషన్ నేపథ్యంలో ఇంతకంటే బలమైన కథలు రావడం వల్ల ఆడియన్స్కి పెద్దగా ఏం అనిపించదు. ఈ కథలో అక్క తమ్ముళ్ళ ఎమోషన్స్పై మాత్రమే ఎక్కువగా ఫోకస్ చేశారు. అవకాశం ఉన్నప్పటికీ లవ్, రొమాన్స్ను అస్సలు టచ్ చేయకపోవడం ఒక లోపంగా అనిపిస్తూ ఉంటుంది. Rao Ramesh పాత్ర కీలకమైందే అయినా ఆ పాత్రకి వేరే కొరతో డబ్బింగ్ చెప్పించడం వల్ల ఆశించిన స్థాయిలో కనెక్ట్ కాలేదు. ఇక కేర్ టేకర్ కేశవ్గా వీటీవీ గణేష్ కామెడీ ఆశించిన స్థాయిలో సందడి చేయలేకపోయిందనే చెప్పాలి. నిజాయితీ కారణంగా ఏ ఉద్యోగంలో ఇమడలేకపోయిన కార్తిక్ పాత్రలో జయం రవి నటన బాగుంది. Priyanka Arul Mohan అందంగా మెరిసింది. ఆమె పాత్రకు అంతగా ప్రాధాన్యత ఉండదు. అహంభావంతో కూడిన కలెక్టర్గా Rao Ramesh, స్వార్థపరుడైన అటవీశాఖ ఆఫీసర్గా Natarajan Subramaniam, డబ్బున్నవారు చెప్పే మాటనే నెగ్గాలనే Sharanya నటన మెప్పిస్తుంది. ఇక తన పోర్షన్ తక్కువ అయినా భూమిక తన మార్కు చూపిస్తుంది. వివేకానంద్ సంతోష్ ఫోటోగ్రఫీ బాగుంది. ఊటీ అందాలను, పాటలను ఆయన తెరపైకి తీసుకొచ్చిన తీరు ఆహ్లాదంగా అనిపిస్తుంది. Harris Jayaraj బాణీలు, నేపథ్య సంగీతం పర్వాలేదనిపిస్తాయి. David Joseph editing okay. ఈ కథ చాలా నీట్గా కలర్ఫుల్ ప్రెజెంటేషన్తో కనిపిస్తుంది. కాకపోతే నైంటీస్లో వచ్చిన సెంటిమెంట్ కంటెంట్ మాదిరిగా రొటీన్గా అనిపిస్తుంది. అభ్యంతరకర సన్నివేశాలు కానీ, ఇబ్బంది పెట్టే డైలాగులు కానీ ఏమీ లేకపోవడం వల్ల ఫ్యామిలీ ఆడియన్స్ ఒకసారి ట్రై చేయొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.